జై telangana, అందరికీ నమస్కారం. ఈరోజు telangana రాష్ట్రంలో ఒక నిర్బంధాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇందిరాగాంధీ ప్రవేశపెట్టినటువంటి ఎమర్జెన్సీని మరొకసారి రేవంత్ రెడ్డి తలపించేలా ఉన్నది. నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నదల్లా ఒకటే ఒకటి, నీ ప్రభుత్వ యంత్రాంగం కానీ, నీ అధికారులు కానీ, నీ మంత్రులు కానీ, మీరు కానీ పని చేయలేకపోతున్నారా? మీరు ఇచ్చినటువంటి అబద్ధపు హామీలను నెరవేర్చలేనటువంటి దుస్థితి అలా మీకు దాపురించిందా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తాను. చేతగాని హామీలు, ఆచరణ సాధ్యం కాని హామీలు, ఇచ్చినట్టి హామీలను నెరవేర్చేటువంటి అనుభవం కానీ చిత్తశుద్ధి కానీ మీకు లేకపోవడమే ప్రధాన కారణం. ఈ క్రమంలో ప్రశ్నిస్తూ ఉంటే ఒక బీఆర్ఎస్ పార్టీగా కేసీఆర్ గారి, కేటీఆర్ గారి నాయకత్వంలో ప్రజాక్షేత్రంలో ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, అక్రమాలను, నష్టాన్ని మేము ప్రశ్నించే క్రమంలో మాపైన ఎక్కడికక్కడికి పోలీసులను అడ్డు పెట్టుకొని కేసులు బుక్ చేస్తూ ఉన్నారు. మీరు కేసులు బుక్ చేసినంత మాత్రాన మేము భయపడి వెనకకు తగ్గుతామంటే అది మీ అత్యాశ తప్ప మరొకటి కాదు. ఇవాళ ప్రజల పక్షాన నిలబడి మాట్లాడాలంటే కూడా న్యాయస్థానాన్ని మేము నమ్ముకోవాల్సి వస్తూ ఉన్నది. న్యాయస్థానాన్ని నమ్ముకొని న్యాయస్థానం 100కు 100% న్యాయస్థాన సహాయ సహకారాలు తీసుకొని ఈ చేతగాని ప్రభుత్వాన్ని ప్రశ్నించే క్రమంలో ముందుకు పోతూ ఉన్నాం. ఎందుకంటే ఎక్కడ ప్రశ్నించినా ఉలికిపడతా ఉన్నారు మీరు. మొన్నటికి మొన్న క్రిషాంక్ గారి పైన కేసులు బుక్ చేశారు, తర్వాత దిలీప్ కొంతం గారి పైన కేసులు బుక్ చేశారు, మంచిర్యాల జిల్లాలో ఉంటున్న నా పైన ఇప్పటికి ఒక 5 కేసులు బుక్ చేశారు, నల్లబలాలు అనే సోదరుడి మీద కేసులు బుక్ చేశారు. ఇట్లా ఎక్కడికక్కడి సల్వాజీ మాధవరావు, ఇట్లా చాలామంది ఉద్యమకారులపైన ఎక్కడికక్కడ కేసులు బుక్ చేసుకుంటూ రిమాండ్ చేయాలనే ప్రయత్నంలో వాళ్ళు తీసుకుపోతూ ఉన్నారు. నిబంధనలకు విరుద్ధంగా చట్టాన్ని అతిక్రమించి వీళ్ళు చట్టాన్ని చేతిలోకి తీసుకుంటా ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇలా రేవంత్ రెడ్డి గారు, ఎందుకు మీకు ఇంత చేతగానితనం? మీకు చేత కాకపోతే ఉన్న పలంగా మీరు గద్దె దిగండి, మీ అధికారాలను వదిలేసి ముక్కు భూమికి రాసి క్షమాపణ చెప్పేసి మాతో అవుతలేదని చెప్పేసి పక్కకు తప్పుకోండి. కానీ బీఆర్ఎస్ పార్టీగా ప్రశ్నించే మా పైన కేసులు బుక్ చేస్తే మేము భయపడి మిమ్మల్ని ప్రశ్నించడం మానుకుంటామంటే అంతకంటే హేళనమైన హేయమైన చర్య మరొకటి లేదు. ఖచ్చితంగా మా రైట్ అది, ప్రశ్నించే హక్కు మాకుంది. telangana ఆత్మగౌరవాన్ని కాపాడే మేము telangana బిడ్డలుగా ఆ రక్తం మాలో ప్రవహిస్తూ ఉన్నది. ఎక్కడ అన్యాయం జరిగినా ప్రశ్నించే హక్కు మాకుంది, ప్రశ్నించే తత్వం మాకుంది, ప్రశ్నించే గొంతు మాకున్నది. ఇంకొక విషయాన్ని కూడా కోరుతా ఉన్నాను.
కేసీఆర్ గారి ప్రభుత్వం భారతదేశంలోని ఒక ఆదర్శవంతమైన ప్రభుత్వంగా ముందుకు పోతా ఉన్న రోజు కొంతమంది స్వయం ప్రకటిత మేధావులు అసత్యాలను, అబద్ధాలను ప్రచారం చేసుకుంటూ పబ్బం గడుపుకుని ఎక్కడికి పడితే అక్కడికి పరిగెత్తుకొని ఆడ ఏదో జరిగినట్టు రాద్ధాంతం చేసి నోర్లు పడేసుకున్నటువంటి ఆ నీచమైన సంస్కృతి కలిగినటువంటి మేధావులు ఇవాళ ఎందుకు నోరు మెదపడడం లేదు అని అడుగుతా ఉన్నాను నేను. ఈరోజు అన్యాయం జరుగుతూ ఉన్నది, ప్రతి చోట సాక్ష్యాలతో సహా brs party బయట పెడతా ఉన్నది. ఈ మేధావి వర్గం ఎందుకు నోరు మెదపడం లేదు అనేది ఇవాళ లక్షల కోట్ల మంది ప్రజల మెదళ్లలో మెదులుతున్న ప్రశ్న. ఈరోజు ఏమైంది మీ మేధావుల తనానికి? ఈరోజు మీ మేధావుల దిమాకులు పనిచేయట్లేదా? నాడు కేసీఆర్ గారి మీద నోరు మారేసుకొని అక్కడ ఏం జరగకపోయింది జరిగినట్టు ప్రభుత్వాన్ని బదనాం చేస్తే ప్రక్రియ నెత్తుకేసుకొని తిరిగి ఇవాళ ఏం లబ్ధి పొందిండ్రు? ఇవాళ ఎందుకు నోర్లు మూసుకున్నారు? ఇవాళ ఎమ్మెల్సీ పదవులు రాగానే, ప్రభుత్వంలో ఏవో పదవులు ఇవ్వగానే, మీకు కావాల్సినటువంటి స్వయం మీదైతే స్వార్థ ప్రయోజనం కోసం మీరు పనిచేసినారో మీకు వ్యక్తిగత ఆదాయాలు పెరగంగానే ఇలా ప్రజలు ఎక్కడన్నా పోని అని చెప్పేసి ఇలా మీరు చేతులు దులుపుకున్నారు. ఇంతకంటే సిగ్గుచేటు చర్య మరొకటి లేదు. అదే రకంగా మొన్న ఖమ్మంలో అక్కడ ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయింది, చేతగాని ప్రభుత్వం, ప్రజలు పట్టించుకోని పరిస్థితిలో brs party అక్కడికి వెళ్తే brs party నాయకులపైన, మాజీ మంత్రులపైన, శాసనసభ్యులపైన దాడి చేస్తే ఒక్క మేధావి కూడా స్పందించలేదు. అంటే ఇలా congress పార్టీ బూట్లు నాకుంటే ఇట్లనే ఉంటారా ఇక? అంటే congress పార్టీతో మీరు లబ్ధి పొందడమేనా మీ ఎజెండా? ఎందుకు నోర్లు మీద పరువు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. 100కు 100% కేసీఆర్ గారి, కేటీఆర్ గారి నాయకత్వంలో మీరు ఎంత నిర్బంధాన్ని మా పైన ప్రయోగించినా మేము వెనకకి తగ్గం కాక తగ్గము. ఇదే తరహాలో ప్రజాక్షేత్రంలో ప్రజల మద్దతు కూడగట్టుకొని ప్రజలు జరుగుతున్న నష్టాన్ని, అన్యాయాన్ని ఎక్కడికెక్కడ నిలదీయడమే మా ఎజెండా, కానీ మరొక ఎజెండా మాకు లేదు, ఉండదు కూడా. మాకు వ్యక్తిగత స్వార్థాలు లేవు, వ్యక్తిగత అభిప్రాయాలు లేవు, ప్రజల మేలు కోరడమే మా అభిప్రాయం. కనుక మీరు ఎన్ని నిర్బంధాలు కొనసాగించినా మా అడుగు ముందుకే తప్ప వెనకకి రాదు. ఇవాళ మా telangana ఉద్యమకారులను ఈరోజు brs party నాయకుల ప్రతి అరెస్టును మేము ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ మానవతావాదులందరూ కూడా ఏకమై బయటకు వచ్చి నోర్లు తెరవండి, ప్రశ్నించండి. ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది పాలన కాడికి వచ్చేసరికి. వ్యక్తిగత స్వార్థాల కోసం మాత్రం అత్యంత ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నది. ప్రజాక్షేత్రం బలహీనపడింది, ప్రజలు బలహీనపడతా ఉన్నారు, ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ప్రతి ఒక్క మానవతావాది స్పందించి ముందుకు రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నారు.